Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో మైనంపల్లి జన్మదినాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నాయిని యాదగిరి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మహంకాళీమాత ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి మైనంపల్లి ఆయురారోగ్యాలు, ప్రజాసేవలో మరింత పురోగతి సాధించాలని అమ్మవారి ఆశీస్సులు కోరారు. మహంకాళి ఆలయ అభివృద్ధికి, భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు కాంగ్రెస్ నాయకులు ఉప్పల ప్రవీణ్ గుప్తా మహంకాళి ఆలయానికి పదివేల విరాళాన్ని ఆలయ కమిటీకి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన యాదగిరి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసం, సంస్కృతి, సాంప్రదాయాలకు ఎప్పుడూ గౌరవం ఇస్తుందన్నారు. మైనంపల్లి జన్మదినాన్ని ఆలయంలో ప్రత్యేక పూజలతో జరుపుకోవడం శుభప్రదమని, ఆయనకు మరింత బలం, ఆశీర్వాదం లభిస్తుందన్నారు.
మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన తెలుగు ప్రజల ముద్దుబిడ్డ అయిన మైనంపల్లి హనుమంతరావు అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు మాంకాలమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే మరి మైనంపల్లి హనుమంతన్న ఇటువంటి జన్మదినాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని. అలాగే ఇప్పుడే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పల ప్రవీణ్ గుప్తా గారు మహంకాళమ్మ దేవాలయానికి పదివేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. మైనంపల్లి హనుమంతన్న జన్మదిన సందర్భంగా మా సేటు గారి కూడా ఆ భగవ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు కల్పించి మంచి స్థానంలో ఉంచాలని ఆ అమ్మవారి సన్నిధిలో మేము కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీని ప్రజలను మరి దగ్గరగా చేయాలి, ప్రజలను అభివృద్ధి చేయాలి, ప్రజలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకురు. వారి అడుగుజాడల్లో మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.